హాయ్ అండి, ఈరోజు మీ ముందు మళ్ళీ ఒక కొత్త చిట్కాతో వచ్చేసాను. ఇదేమనుకుంటున్నారండి, పెరుగు అనుకుంటున్నారు కదండి. పెరుగు కాదు, మేగడ. ఇలా మనం పాలు మరగపెట్టిన తర్వాత వచ్చే మేగడ ఉంటుంది కదా, అదంతా పక్కన తీసి స్టోర్ చేసి పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో ఇలా పెట్టుకోండి. మేగడ ఎలాగో తినరు కదండి పిల్లలు, అందుకే నేనైతే ఇలా తీసుకొని నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూసారా ఎలా ఉందో మేగడ. ఈ మేగడని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లో మొత్తం వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూడండి వెన్నెల ఎలా సపరేట్ అయిపోతుందో, వెన్నెల ఇలా అవుతుంది. దీన్ని ఒక మంచి బౌల్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మరగబెట్టుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మరగనివ్వాలి. కొంచెం మరిగిన తర్వాత, పొంగొచ్చిన తర్వాత దాన్ని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలి, మరగనివ్వాలి. వాటర్ అంతా పోయిన తర్వాత మనకి ఇలా వస్తుంది. చూసారండి నెయ్యి ఎంత చక్కగా వచ్చిందో. నేనైతే కొద్దిగా తీసుకున్నాను కాబట్టి కొద్దిగా నెయ్యి వచ్చింది. దాన్ని ఒక జాడీలోకి వేసుకొని ఆ నెయ్యినంతా బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు మనం ఏవైనా ప్రసాదాలు చేసినట్లయితే మనం ఇంటి వద్ద చేసుకున్న ప్యూర్ నెయ్యిని వేసుకుంటే మంచి సువాసన వస్తుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.